రైతుల విషయంలో న్యాయం చేస్తున్నారా అన్యాయం చేస్తున్నారా అనేది ఇక్కడ అర్థం కావట్లేదు. ఎందుకంటే మేము అధికారంలోకి వస్తే రైతులకు అన్నదాత సుఖీభవ పేరుతో ఏకదం 20,000 రూపాయలు ఒకేసారి వేసేస్తామన్నారు. కానీ 20,000 ఒకేసారి కాదు కదా, ఇప్పుడు 3 విడతలుగా చెప్పారు. 7,000 ఒకసారి, 7,000 ఒకసారి, 6,000 ఒకసారి. కనీసం అవి కూడా వేయట్లేదు అనేది. అయితే ఇందులో కేంద్రం ఇచ్చే డబ్బులు ఉంటాయి. కేంద్రం ఎంత ఇస్తుంది? 6,000 రూపాయలు ఇస్తుంది సీఎం కిసాన్ యోజన కింద, పిఎం కిసాన్ యోజన కింద. ఈ 6,000 రూపాయలు కేంద్రం కూడా 3 విడతలుగా వేస్తుంది. 2,000 ఒకసారి, 2,000 ఒకసారి, 2,000 ఒకసారి ఏడాదిలో. ఆల్రెడీ ఒక 2,000 రూపాయలు పడిపోయినాయి. ఇంకొక 2,000 రూపాయలు ఇప్పుడు పడాలి. ఆ 2,000 రూపాయలతో పాటు వీళ్ళ 7,000 రూపాయలు కనుక వేస్తే అది మొత్తం ఒక రౌండ్లో వేయాలి. ఇప్పుడు ఒక కీలకమైన అంశం ఏంటి అంటే ఖరీఫ్ సీజన్లో ఈ డబ్బులు పడాలి. ఖరీఫ్ అయిపోయిన తర్వాత విత్తనాలు వేసేసిన తర్వాత ఎప్పుడో మొలకలు వచ్చేసి రేపొద్దున పంట పండేసి చేతికి అందొచ్చేది అప్పుడు మేము వేస్తామంటే రైతులకు ఉపయోగం ఏమి ఉండదు. ఈ లోపల వీళ్ళ అప్పులు చేసి వాళ్ళ గనక విత్తనాలు వేసుకుంటే అందులో మళ్ళీ నకిలీ విత్తనాలు చలామణి అవుతున్నాయి రాష్ట్రంలో. మొన్నే డీజీపీ గారే చెప్పారు స్వయంగా. ఆ నకిలీ విత్తనాలు కట్టడి చేసే యంత్రాంగం లేదు. ఇంతకుముందు ఆ రైతు భరోసా కేంద్రాలు వీటి ద్వారా రైతుల సమస్యలు చెప్పుకునేవారు, ఇప్పుడు అవి సరిగ్గా పనిచేయట్లేదు అనేది. ఇటువంటి నేపథ్యంలో ఖరీఫ్ అయిపోయిన తర్వాత డబ్బులు వేసేం ఉపయోగం? ఖరీఫ్ అయిపోయిన తర్వాత అన్నదాత సుఖీభవ ఇచ్చి ఉపయోగం ఏముంది? ఇప్పుడు ఏడాది దాటిపోయింది అంటే ఒక పంట అయిపోయింది, ఇప్పుడు రెండో పంట. అంటే ఒక రకంగా ఒక సీజన్కి 2-3 పంటలు పండించే చోట ఈ ఖరీఫ్కి ప్రభుత్వం ఇస్తారన్న సాయం కనుక ఇవ్వకపోతే ఏంటి పరిస్థితి అనేది ఇక్కడ కీలకమైన అంశం. ఏది ఏమైనా రైతులకు న్యాయం చేస్తున్నారా అన్యాయం చేస్తున్నారా అనేది ఇక్కడ కీలకమైన అంశం.